హాయ్ అండి, welcome back to our channel Jyothi N J. ఇంకా వీళ్ళైతే ఇక్కడ మేకప్ అవుతున్నారు చూడండి, ఒక్కొక్కరు ఎంతలా మేకప్ అవుతున్నారో. మా వదిన, మా చెల్లి, మా మేనకోడలు అక్కడ. ఇంకా కొంతమంది మాట్లాడే వాళ్ళు ఫంక్షన్కి వచ్చినప్పుడు ఇంకా మాట్లాడుతూ ఉంటారు కదా. ఇంక ఇక్కడైతే స్వామికి నైవేద్యం అని అత్త అయితే నైవేద్యం చేస్తుంది. ఇంకా ఫైనల్లీ పుట్టింటికి వీడియో అయితే వచ్చేసిందండి. వీళ్ళవే అండి పిల్లలవి పుట్టింటికలు, Aaradhya, Neeraj. ఇంక ఇక్కడ మా వదిన మా అక్కకైతే పసుపు పట్టించి ఒడిబియ్యం పోయాలని పసుపు కుంకుమ అయితే పెడుతుంది. ఇంక ఇక్కడ జాకెట్ పీస్ పట్చేసి దాంతో కుంకుమ పసుపు పెట్టి పుట్టింటోళ్ళు తెచ్చిన చీర పెట్టేసి ఇంకా ఐదు దోసిట్లు అయితే బియ్యం పోయాలి. ఒక దోసిటి కొబ్బరి కొన్న, ఒక దోసిటి పండందు పెట్టి బియ్యం పోస్తారు. తర్వాత ఇంకా మా బావ కూడా పెడుతున్నారు పసుపు కుంకుమ, దాంతో తాంబూలము డబ్బులు పెట్టి అతనికి కూడా మూట అయితే కడతారు టవాల్కి. ఇలా ఒక్కొక్కరు వచ్చి అందరూ పూజించి ఒడిబియ్యం అయితే పోస్తున్నారు. ఇంకా ఇక్కడ మా పిన్ని అయితే పూసి పూజిస్తుంది. మా పిన్ని అయితే మ్యాంగో పెట్టి ఒడిబియ్యం పోసింది. ఇక్కడ నేనండి, నేనైతే బొట్టు పెట్టేసుకొని మా అక్కకు కూడా బొట్టు పెట్టేసి ఒడిబియ్యం అయితే పోస్తున్నాను. ఐదు ఐదు సార్లు అయితే పోయాలి. ఒక త్రీ టైమ్స్ వచ్చేసి దోశలతో పోయాలి, టూ టైమ్స్ వచ్చేసి పిడికిలతో అయితే పోయాలి. ఇంకా ఇక్కడ మా చెల్లి వచ్చింది, తను కూడా ఒడిబియ్యం పోసింది. ఇంకా ఫైనల్లీ మా అత్త వచ్చేసి ఒడిబియ్యం పోస్తుంది. ఇంకా ఇప్పుడు మేనమామ వచ్చేసాడండి. మేనమామ వచ్చి ఫస్ట్ ఆకు కట్ చేసి వాళ్ళని తలపైన కొబ్బరి గిన్నె ఒత్తేసి అలా వదిలేయాలి. ఇంకా అలానే బాబు కూడా ఆకు కట్ చేసి కొబ్బరి గిన్నె ఒత్తేసి వాడైతే నిద్రపోతున్నాడు. ఎందుకంటే చాలా ఎండల కాలం కదండి, పాపం అలసిపోయినాడు పిల్లవాడు. కానీ నిద్ర లేకుండానే అలానే పుట్టింటికలు చేస్తున్నారు, మళ్ళీ ఎక్కడ ఏడుస్తారు అని. ఇంక ఇక్కడైతే పాపకైతే కట్ చేస్తున్నాడు, తర్వాత బాబుకైతే కట్ చేసినాడు మేనమామ అండి అక్కడ. ఇంక ఇక్కడైతే గుండు చేస్తున్నారు. ఇంకా తర్వాత మేము తెచ్చిన గిఫ్ట్స్ అన్నీ మా అక్కకి ఇస్తున్నాము. ఇక్కడ మా అత్త ఫస్ట్ గిఫ్ట్ ఇస్తుంది, తర్వాత మా చెల్లి ఇచ్చింది. తర్వాత బాబు తాతయ్య అండి దండ పెడుతున్నాడు. వాడేమో ఫస్ట్ ఏడుస్తున్నాడు, దండ చూడంగానే ఏడుపు అయితే ఆపేశాడు. ఇక్కడ మా అన్న కమ్మలు తెచ్చిండు పాపకు, ఆ పాపకు బాగా ఇష్టం కమ్మలు. ఇక్కడ మా జేజ అయితే డబ్బులు అయితే పెడుతుంది. మనమైతే చీర తీసుకెళ్ళినాము, అండ్ రింగ్ కూడా తీసుకొని వెళ్ళాను, రెండు ఇచ్చేసినాను. ఎవరు తెచ్చిన గిఫ్ట్లు అన్నీ వాళ్ళకి ఇచ్చేస్తున్నారు. ఇక్కడ మా పిన్ని అండి, తను తెచ్చిన గిఫ్ట్ కూడా మా అక్కకి ఇచ్చేస్తుంది. పుట్టింటికలు అయితే చాలా బాగా జరిగినాయండి, చాలా హ్యాపీ, బాగా ఎంజాయ్ చేసాం మేమందరం. ఏమంటే ఎండల కాలము, చాలా ఎండలు ఉన్నాయి కదా చూడండి.
ఇంకా భోజనం టైం అయితే అయ్యింది. పిల్లలందరూ కలిసి ఒక చోట కూర్చొని భోజనం అయితే తింటున్నారు. బయటికి వెళ్ళినామంటే ఈ పిల్లలు వాళ్ళ కొద్ది వాళ్ళే తింటారండి, అదొక సేఫ్, మేమైతే రిస్క్ లేకుండా. ఇంకా బాబు ఏడుస్తున్నాడు, మా పిన్ని ఇక్కడ ఉయ్యాల ఊపుతుంది చెట్లకేసి. చాలా ప్రశాంతంగా ఉంది ఇక్కడ. ఇంకా అయితే వెళ్తున్నామండి, బాయ్ బాయ్. ఇంకా అందరం లారీ ఎక్కినాము. ఎండకు లారీలో ఎలా వెళ్ళాలని ఆలోచిస్తున్నాము. ఫైనలీ ఎలాగోలా సేఫ్గా ఇంటికి వచ్చేసాం. సబ్స్క్రైబ్.